Hi, welcome to M I S Info channel. ఈ వీడియోలో నేను చాలా రోజుల నుండి అందరూ అడుగుతున్నారు PFMS స్కూల్ గ్రాంట్స్ ఏ విధంగా డ్రా చేయాలి, పీపీఎస్ ఏ విధంగా జనరేట్ చేయాలి అనేది అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఫైనాన్స్ సం ఫైనాన్షియల్కి సంబంధించింది కాబట్టి వీడియో కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి చేయలేదు, ఇప్పుడు చేయడం జరిగింది. దీంట్లో పీపీఎస్ ఏ విధంగా జనరేట్ చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది PFMS యొక్క వెబ్సైటు. మీరు పైన అడ్రస్ బార్లో P F M S dot N I C dot in అని టైప్ చేసి ఎంటర్ చేస్తే కనుక ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత రైట్ సైడ్లో లాగిన్ అని ఉంటుంది. లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేస్తే మీకు లాగిన్ పేజ్ వస్తుంది. ఇక్కడ పాఠశాల యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది అడుగుతుంది. పాఠశాల యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఉంటుంది. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ PFMS సంబంధ సంబంధించిన సైట్ ఏంటంటే ఇది సెంటర్కి సంబంధించిన సైట్ కాబట్టి కేవలం పాఠశాలలకి గ్రాంట్స్ ఇవ్వదు, కానీ అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి గ్రాంట్స్ అనేది ఈ PFMS ద్వారా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే లాగిన్స్ ఉంటాయో వాటిని ఫస్ట్గా వాటిని ఏజెన్సీలుగా గుర్తించడం జరుగుతుంది. ఆ ఏజెన్సీస్కి లాగిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రతి పాఠశాల కూడా ఒక ఏజెన్సీయే కాబట్టి ప్రతి పాఠశాలను ఏజెన్సీగా ట్రీట్ చేస్తుంది. కాబట్టి ప్రతి పాఠశాలకు ఒక ఏజెన్సీ లాగిన్ అనేది ఉంటుంది. ఒకవేళ కాంప్లెక్స్ తీసుకుంటే కనుక కాంప్లెక్స్ కూడా ఒక ఏజెన్సీయే, దానికి ఒక లాగిన్ ఉంటుంది. ఆ తర్వాత ఎంఆర్సీ తీసుకుంటే కనుక ఎంఆర్సీ కూడా ఒక ఏజెన్సీయే కాబట్టి అక్కడ ఎంఆర్సీ కూడా ఒక ఏజెన్సీ లాగిన్ ఉంటుంది. ఈ విధంగా పలు విధంగా ఏజెన్సీ లాగిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాటిని ఏజెన్సీ అని మనం ఈ ఈ PFMS సైట్ ద్వారా పిలవడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి పాఠశాలకు ఒక ఏజెన్సీ లాగిన్ అనేది ఉంటుంది. అది మెయిన్ లాగిన్, పాఠశాలకు అది మెయిన్ లాగిన్. ఆ మెయిన్ లాగిన్లో మనము ఈ పాఠశాల గ్రాంట్స్ని డ్రా చేయడానికి అనేది అవకాశం ఉండదు. అక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ఏదైతే మనం పాఠశాల గ్రాంట్స్ డ్రా చేయాలి అనుకుంటున్నామో ఆ డ్రాని ఆపరేటర్ అండ్ అప్రూవర్ లాగిన్స్లోనే బిల్స్ అనేది జనరేట్ జరుగుతుంది. అంటే పీపీఎల్ అనేది జనరేట్ జరుగుతుంది. కాబట్టి ఈ ఏజెన్సీ లాగిన్లో వాటిని క్రియేట్ క్రియేట్ చేయడం జరుగుతుంది. దానికోసం ఈ ఏజెన్సీ లాగిన్ అనేది ఉంది. ఆపరేటర్ అండ్ అప్రూవర్ లాగిన్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. కొన్ని పాఠశాలలకు ఎస్ఎంసి అండ్ హెచ్ఎంసి అని చెప్పి పెట్టడం జరిగింది. కొన్ని పాఠశాలలు ఏ అండ్ ఓ అని ఈ విధంగా స్టార్ట్ చేసి యూడైస్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఆల్రెడీ చేశారు. కానీ ఎవరైతే నూతనంగా ప్రధానోపాధ్యాయులు వస్తే కనుక ఒకవేళ రిటైర్మెంట్ అయిన తర్వాత వేరే వాళ్ళు ఇన్ఛార్జ్ తీసుకుంటే కనుక ఈ PFMS site explanation కోసం ఇది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొత్తంగా వచ్చేసి పా ప్రతి పాఠశాలకి మూడు లాగిన్స్ ఉంటాయి. ఒకటి మెయిన్ లాగిన్ వచ్చేసి ఏజెన్సీ లాగిన్, తర్వాత ఏజెన్సీ లాగిన్లో క్రియేట్ చేయబడ్డ operator login and approver login, రెండు లాగిన్స్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏం చేస్తారంటే ఏజెన్సీలో చేసేది ముఖ్యంగా ఏంటంటే ఆపరేటర్ అప్రూవల్ లాగిన్ క్రియేట్ చేయడం ఒకటి. తర్వాత ఆపరేటర్ లాగిన్లో ఏం చేస్తారంటే అందులోనే బిల్స్ చేయడం అనేది జరుగుతుంది, అంటే పీపీఏ జనరేట్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే పేమెంట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళని వెండర్గా పిలవడం జరుగుతుంది. ఆ వెండర్ అకౌంట్ని యాడ్ చేయడం, ఎవరికైతే పేమెంట్ చేస్తామో వాళ్ళ అకౌంట్ని ఆపరేటర్ లాగిన్లోనే యాడ్ చేయాలి. వాళ్ళ అకౌంట్ని డిలీట్ చేయడం కానీ, అంటే ఎడిట్ చేయడం కానీ, మాడిఫై చేయడం కానీ, బిల్ చేయడం కానీ, మనకు వచ్చిన composite grants, school grants, self defence grants, ఈ విధంగా వచ్చిన పాఠశాలకు వచ్చిన గ్రాంట్స్ అన్ని డ్రా చేయడం ఆపరేటర్ లాగిన్లోనే చేయడం జరుగుతుంది. అంటే పీపీఎస్ జనరేట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి పేమెంట్కి పీపీఎస్ జనరేట్ చేయడం జరుగుతుంది కాబట్టి అది ఆపరేటర్ లాగిన్లో చేయాలి. తర్వాత అప్రూవర్ లాగిన్ ఏం చేస్తారంటే ఏవైతే ఆపరేటర్ లాగిన్లో చేసిన బిల్స్ కానీ పీపీఎస్ ఉంటాయో అవి సబ్మిట్ చేసిన తర్వాత అప్రూవర్ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. అప్రూవర్ లాగిన్కి వెళ్ళిన తర్వాత అక్కడ అప్రూవర్ అవి వెరిఫై చేస్తాడు. వెరిఫై చేసి కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పేసి వాటిని అప్రూవ్ చేయడం జరుగుతుంది. అప్రూవ్ చేసిన తర్వాత బ్యాంకుకు వెళ్ళడం జరుగుతుంది. బ్యాంకుకు వెళ్ళిన తర్వాత అవి క్రెడిట్ అవుతాయంటే కావు. ఈ అప్రూవ్ చేసిన సమయంలో మనకి పీపీఐ అనేది జనరేట్ అవుతుంది. పీపీఐ అనేది జనరేట్ అవుతుంది. అంటే మనం ఏదైతే ఇదివరకు అకౌంట్ ఉంటే చెక్ ఇస్తాం కదా, అదే విధంగా చెక్ మాదిరిగానే పీపీఐ అనేది జనరేట్ అవుతుంది. ఆ పీపీఐని ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకుంటే కనుక టూ ప్రింట్ తీసుకుంటే ఈజీ ఉంటుంది. రెండు ప్రింట్ తీసుకున్న తర్వాత ఒకటి మనం బ్యాంక్లో సబ్మిట్ చేసేసి ఒకటి రిసీవ్డ్ కాపీ తీసుకుంటే మనకు ఆడిట్కి అనేది యూజ్ అవుతుంది. బ్యాంక్లో సబ్మిట్ చేసిన వన్ ఆర్ టూ డేస్లో ఆ పీపీఐ అనేది ద్వారా ఎవరికైతే జనరేట్ చేసామో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది. ఈ విధంగా పీపీఎస్ ఈ విధంగా మూడు లాగిన్ల ద్వారా చేయడం జరుగుతుంది. ఫస్ట్ది ఏజెన్సీ లాగిన్ అయితే నేను ఇప్పుడు ఏం చెప్పట్లేదు. నేను ఫస్ట్ చెప్పేది ఆపరేటర్ అండ్ అప్రూవ్ లాగిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత వీడియోలలో ఆ ఏజెన్సీ లాగిన్లో ఏం చేద్దాం అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ముఖ్యంగా ప్రస్తుతం అవసరపడేది ఆపరేటర్ అండ్ అప్రూవ్ లాగిన్ అంటే బిల్స్ చేసుకోవాలి కాబట్టి. ముందుగా నేను ఇక్కడ ఒక పాఠశాలకు సంబంధించిన ఆపరేటర్ లాగిన్ అప్రూవ్ లాగిన్ ద్వారా బిల్ చేస్తాను. ఫస్ట్ ఇక్కడ నేను ఆపరేటర్ లాగిన్ అవుతున్నాను. ఇది ఒక లాగిన్, ఒక పాఠశాలకు సంబంధించి ఆపరేటర్ లాగిన్ నేను ఇక్కడ లాగిన్ అయ్యాను. లాగిన్ అయిన తర్వాత పీపీఏ జనరేట్ చేయాలంటే ఫస్ట్ ఎవరికి పేమెంట్ చేయాలనేది వాళ్ళ అకౌంట్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేయాలి అంటే వెండర్ ఎవరికైతే పేమెంట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళు వెండర్, ఆ వెండర్ని అతని అకౌంట్ నెంబర్ని ఇక్కడ యాడ్ చేయాలి. యాడ్ చేయాలంటే కనుక ఫస్ట్ మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో మాస్టర్స్ అని ఉంది కదండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మాస్టర్స్, మాస్టర్స్లో వెండర్స్, వెండర్స్ ఓకేనా. వెండర్స్లో add new, masters vendors add new పైన క్లిక్ చేస్తే కనుక మనకి వెండర్ని యాడ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఎవరిదైనా సరే ఫస్ట్ టైం పేమెంట్ చేయాలనుకుంటున్నాం వీళ్ళకి అంటే కనుక ఇక్కడ వెండర్ని యాడ్ చేయాలి. లేదు ఆల్రెడీ ఇదివరకు పేమెంట్ చేశాము, లాస్ట్ ఇయర్ పేమెంట్ చేశాము అంటే కనుక వెండర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. లేదు ఫస్ట్ టైం ఈ PFMS సైట్ ద్వారా చేయడమే ఫస్ట్ టైం అంటే కనుక వెండర్ని న్యూగా యాడ్ చేయాలి. లేదు పేమెంట్ చేశాము కానీ ఈ స్కూల్ నుంచి కాదు వేరే స్కూల్ నుంచి, ఈ జిల్లా నుంచి కాదు వేరే జిల్లాలో ఉన్న వేరే పాఠశాల నుంచి, వేరే జిల్లాలో కాదు వేరే రాష్ట్రంలో ఉన్న వేరే పాఠశాల నుంచి, కానీ ఈ PFMS సైట్ నుంచి చేస్తే కనుక అది కూడా ఏ విధంగా యాడ్ చేయాలనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఇదేమో న్యూగా అంటే PFMS వెబ్సైట్ ద్వారా ఇంతవరకు అసలే డబ్బులు తీసుకోకుంటే ఇతను అతని వివరాలు ఇక్కడ యాడ్ చేసి మీరు వెండర్ని యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్కి అప్రూవల్ అనేది జ జరుగుతుంది. అంటే బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే కనుక వ్యాలిడేట్ జరుగుతుంది. ఆ తర్వాత మీరు PPA జనరేట్ చేయొచ్చు, అంటే పేమెంట్ అనేది చేయొచ్చు ఈ అకౌంట్ నెంబర్కి. ఒకవేళ ఆల్రెడీ అతనికి ఇదే పాఠశాల నుంచి ఇదివరకు చేశామంటే నో ప్రాబ్లం, అప్పుడు వెంటనే PPA జనరేట్ చేయొచ్చు. లేదు ప్రస్తుతం నేను వేరే పాఠశాల హెచ్ఎంగా పనిచేశాను, అక్కడ నేను PPA జనరేట్ చేసుకున్నాను, ఇప్పుడు వేరే పాఠశాలలో హెచ్ఎంగా చేస్తున్నాను, ఇక్కడ కూడా PPA జనరేట్ చేసుకోవాలంటే మళ్ళీ నూతనంగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఏదైతే అకౌంట్ నెంబర్ యాడ్ చేసామో దాన్ని ఇక్కడ ట్యాగ్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడ ఉన్న అకౌంట్ నెంబర్ ఇక్కడ ట్యాగ్ చేసుకుంటే సరిపోతుంది. అది ఏ విధంగా చేయాలంటే సేమ్ మాస్టర్స్ వెండర్స్ మేనేజ్, ఇదివరకేమో న్యూగా యాడ్ చేయాలంటే కనుక ఇక్కడ యాడ్ న్యూ, ఆల్రెడీ వేరే పాఠశాలలో చేసుకున్నాను కాబట్టి అక్కడ ఇక్కడ మ్యాప్ చేసుకోవాలంటే కనుక ఈ మేనేజ్, ఈ మేనేజ్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా డీటెయిల్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఇద్దరివి అకౌంట్ నెంబర్స్ యాడ్ ఉన్నాయి, ఆల్రెడీ ఇద్దరు అకౌంట్ నెంబర్స్ యాడ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూపిస్తుంది. నా అకౌంట్ నెంబర్ లేదు అంటే నేను ఆల్రెడీ వేరే పాఠశాలలో పనిచేశాను, అక్కడ పేమెంట్ తీసుకున్నాను పేమెంట్ నెంబర్ ద్వారా, అదే అకౌంట్ నెంబర్ ఇక్కడ యాడ్ కావాలంటే కనుక ఇక్కడ పైన సర్చ్ క్రిటేరియా అని ఉంది, కానీ సర్చ్ క్రిటేరియా, ఈ సర్చ్ క్రిటేరియాలో క్లిక్ చేస్తే vendors not mapped with me అనే ఆప్షన్ ఉంటుంది. Vendors not mapped with me అంటే వెండర్ క్రియేషన్ జరిగింది PFMS సైట్లో ఎక్కడనో ఏదో పాఠశాలలో జరిగింది, కానీ ఈ పాఠశాల PFMS map కాలేదు కాబట్టి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. Third option vendors not mapped me option select చేసుకున్న తర్వాత చాలామంది చూపిస్తారు వెండర్స్, అంటే ఈ P F M S సైట్లో ఉన్న వెండర్స్ అందరూ చూపిస్తారు, అది అవసరం లేదు మనకి. జస్ట్ ఇక్కడ అకౌంట్ నెంబర్ ఉంది కానీ ఆ అకౌంట్ నెంబర్ పూర్తిగా ఎంటర్ చేయాలా. ఎంటర్ చేసి సెర్చ్ కొట్టాలా. సెర్చ్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది కనిపించడం జరుగుతుంది. మీ డీటెయిల్స్ అనేది ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా ఇక్కడ ట్రై చేస్తాను. ఇక్కడ ఉన్న నెంబర్ని సెర్చ్ పైన క్లిక్ చేశాను. సెర్చ్ పైన క్లిక్ చేసి ఈ విధంగా ఇక్కడ నమ్ డీటెయిల్స్ అనేది చూపించడం జరుగుతుంది. అంటే ఇదివరకు ఉన్న పాఠశాలలో ఇదివరకు ఉన్న పాఠశాలలో యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆ డీటెయిల్స్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. చూపించిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ ఉంది. టిక్ మార్క్ చేసేసి మ్యాప్ వెండర్స్ అనే దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే వెండర్ మ్యాప్ అనేది జరుగుతుంది. అంటే ఆ అకౌంట్ నెంబర్ ఇక్కడ యాడ్ అయిపోయింది. యాడ్ అయిన తర్వాత మీరు పీపీఏ జనరేట్ చేయొచ్చు ఈ అకౌంట్కి. ఏ విధంగా చేయాలి పీపీఏ అనేది ఇప్పుడు చూపిస్తాను. లెఫ్ట్ సైడ్లో ఎక్స్పెండిచర్ ఉంది కానీ ఎక్స్పెండిచర్ వద్దకు వెళ్ళండి. ఎక్స్పెండిచర్లో యాడ్ న్యూకి వెళ్ళండి. యాడ్ న్యూ, మనం ఇప్పుడు పాఠశాలకు చేసేదంతా ఎక్స్పెండిచరే కాబట్టి యాడ్ న్యూకి వెళ్ళండి. యాడ్ న్యూకి వెళ్తే ఈ విధంగా పీపీఏ జనరేట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ అడగడం జరుగుతుంది. మన పాఠశాల స్కూల్ అకౌంట్ను సెలెక్ట్ చేసుకుంటాము. పాఠశాల స్కూల్ అకౌంట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత expenditure done for expenditure done for vendors, మనం వెండర్స్ని క్రియేట్ చేసాము అంటే ఎవరికి పేమెంట్ చేస్తున్నాం కాబట్టి అతన్ని వెండర్ అనుకుంటాం కాబట్టి ఆ వెండర్స్కి పేమెంట్ చేయాలి కాబట్టి ఇక్కడ వెండర్ సెలెక్ట్ చేయాలి. వెండర్ సెలెక్ట్ చేయాలి ఎందుకంటే ఆ వెండర్లో మనం ఆల్రెడీ అకౌంట్ నెంబర్ యాడ్ చేసాం కాబట్టి వెండర్ సెలెక్ట్ చేస్తే ఇక్కడ వెండర్ నేమ్ అని అడుగుతుంది. మీరు ఇక్కడ వెండర్ నేమ్ దగ్గర ఏం చేయాలంటే ఇక్కడ సెలెక్ట్ వెండర్ అని ఉంటుంది కానీ సెలెక్ట్ వెండర్ పైన క్లిక్ చేస్తే మీకు చిన్న విండో ఓపెన్ అవుతుంది. అంటే మనం ఎవరెవరినైతే వెండర్గా యాడ్ చేసుకున్నామో ఇదివరకే, అంటే ఎవరెవరి అకౌంట్ నెంబర్స్ అయితే యాడ్ చేసుకున్నామో వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇందులో నుంచి మీరు ఒకరు ఎవరికైతే పేమెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఒకరి డీటెయిల్స్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేయగానే ఇక్కడ నేమ్ వచ్చేసింది, వీళ్ళకి నేను పేమెంట్ చేయాలనుకుంటున్నాను. తర్వాత letter or office order number, మీరు ఏదైతే తీర్మానం అనేది చేసుకున్నారో దానికి ఒక రిజల్యూషన్ అయితే రిజల్యూషన్ ఏదైనా క్రియేట్ చేసుకుంటే కనుక ఒక లెటర్ నెంబర్ కానీ ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు కానీ ఒకవేళ P F M S register maintain చేశారనుకోండి, P F M S ఈ విధంగా P F M S P F M S register అని రాస్తున్నాను నేను. ఇది P F M S I D యొక్క last details two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించిన గ్రాంట్స్ కాబట్టి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అని పెడుతున్నాను. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్లో టోటల్గా ఎయిట్ థౌజండ్ ఇక్కడ ప్రొసీడింగ్ నెంబర్ రాసుకున్నాను. తర్వాత మీరు ఏ రోజైతే తీర్మానం చేస్తే ఆ తీర్మానం డేట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎంత గ్రాంట్ని మీరు తీయాలనుకుంటున్నారో ఇక్కడ బ్యాలెన్స్ ఆల్రెడీ అవైలబుల్ ఎంత ఉందో అది చూపిస్తుంది. తర్వాత ఎంత గ్రాంట్ మీరు తీయాలనుకుంటున్నారో ఆ గ్రాంట్ ఇక్కడ చూపిస్తుంది. నేను ఈ పాఠశాలకు సంబంధించి ఒక ఫైవ్ థౌజండ్ స్కూల్ గ్రాంట్ పడింది కాబట్టి five thousand school school composite grant fifty percent కాబట్టి నేను ఈ విధంగా ఫిఫ్టీ అని పెట్టుకుంటున్నాను. Fifty percent for the year two thousand twenty four and twenty four ఈ విధంగా డిస్ నేరేషన్ రాసుకున్నాను. రాసుకున్న తర్వాత ఇక్కడ స్కీమ్ కాంపోనెంట్ కూడా ఇది ఇంపార్టెంట్ అండి. స్కీమ్ కాంపోనెంట్ అంటే దేనికి సంబంధించిన గ్రాంట్ అనేది స్కీమ్ కాంపోనెంట్ మీరు సెలెక్ట్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ స్కీమ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ రాయొచ్చు కాంపోజిట్ కాంపోజిట్ అని పెట్టి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే కనుక మీరు ఇక్కడ కిందికి వెళ్తే అన్ని గ్రాంట్స్కి సంబంధించిన స్కీమ్ కాంపోనెంట్ చూస్తే ఇక్కడ చూడండి ఎఫ్ వన్ పాయింట్ ఎయిట్ ఉంది కదా, కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ ఎలిమెంటరీ అనేది, దీనిపైన క్లిక్ చేయండి. ఇది సెలెక్షన్ అయిపోయింది. తర్వాత ఇక్కడ రెవెన్యూ పైన క్లిక్ చేసి హండ్రెడ్ పర్సెంటేజ్ ఎంటర్ చేయండి. అంటే ఈ ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ మనం డ్రా చేయాలనుకుంటున్నాం కాబట్టి హండ్రెడ్ పైన క్లిక్ చేసేసేస్తే యాడ్ కొట్టేసేయండి. ఓకే, ఇక్కడ బ్యాలెన్స్ పర్సెంటేజ్ తీసేస్తున్నాను, యాడ్ కొట్టేసేయండి. ఓకే, యాడ్ కొట్టేసి ఇక్కడ యాడ్ అయిపోయింది ఫైవ్ థౌజండ్. మళ్ళీ సేవ్ పైన క్లిక్ చేస్తున్నాను. కొందరు ఏంటంటే అయిపోయింది ఇక్కడ వరకు సేవ్ అని చెప్పేసి వదిలేస్తున్నారు. కాదు, ఇంకా ఉంటుంది ప్రాసెస్. చేశాను సార్ ఆల్రెడీ కానీ అప్రూవర్ లాగిన్లో చూపించట్లేదు, చేశాను సార్ అప్రూవర్ లాగిన్లో చూపించట్లేదు అని చెప్తున్నారు. అయితే ఈ సేవ్ పైన క్లిక్ చేసి వదిలేస్తున్నారు. కాదు, ఇంకా ప్రాసెస్ ఉంటుంది. కంప్లీట్గా చూడండి, వీడియో కూడా కంప్లీట్గా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కింద ఎస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇన్స్ట్రుమెంట్ అయిపడుతుంది. ఈ పేమెంట్ అని ఒకటి ఆప్షన్ ఉంటుంది మనకి. చేసేసి యాడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసాక ఇక్కడ నేరేషన్ ఫర్ పాస్బుక్ అని అడుగుతుంది.
నేరేషన్ రాయండి. రాసిన తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అని అడుగుతుంది. కన్ఫర్మ్ పైన ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఫర్ అప్రూవల్ అని వస్తుంది. ఇది మనం ఆపరేటర్ లాగిన్లో చేసాము, అంటే హెచ్ఎం లాగిన్లో చేసాము. ఇది సబ్మిట్ చేస్తే నెక్స్ట్ ఎస్ఎంసి లాగిన్కి వెళ్తుంది. లేదంటే సీనియర్ టీచర్ అనుకోండి, లేదంటే కాంప్లెక్స్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ అనుకోండి, వాళ్ళ లాగిన్కి వెళ్తుంది. ఇక్కడ సబ్మిట్ చేస్తున్నాను. సక్సెస్ఫుల్లీ సేవ్డ్ ఫర్ సబ్మిటెడ్ అని వస్తుంది. అంటే అప్రూవర్ లాగిన్కి వెళ్ళింది. మళ్ళీ అక్కడికి వెళ్ళి అప్రూవ్ చేయవలసి ఉంటుంది ఆ లాగిన్. మరి అది ఏ విధంగా అప్రూవ్ చేయాలనేది చూద్దాం. ఓకే, ఇది అప్రూవర్ లాగిన్. ఈ అప్రూవర్ లాగిన్లో మనం చేసిన పీపీఏ బిల్స్ ఏ విధంగా అప్రూవ్ చేయాలి చూస్తున్నా. అప్రూవ్ చేసిన తర్వాత ఇక్కడే ఆ పీపీఏ అనేది ప్రింట్ వస్తుంది. దాన్ని ప్రింట్ తీసుకొని మనం బ్యాంక్లో ఇస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా సేమ్ ఎక్స్పెండిచర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఎక్స్పెండిచర్లో అప్రూవ్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఆపరేటర్ లాగిన్లో ఇది రాదు, అప్రూవర్ లాగిన్లో వస్తుంది. అంటే ఎస్ఎంసి లాగిన్లో ఇది వస్తుంది. ఎక్స్పెండిచర్ అప్రూవర్ అప్రూవ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్కీమ్ అని అడుగుతుంది. మీరు స్కీమ్ సమగ్ర శిక్ష సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టేటస్ సబ్మిటెడ్ అయినా పెట్టండి, లేదంటే ఆల్ అయినా పెట్టుకోండి. సెర్చ్ పైన క్లిక్ చేయండి. సెర్చ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనం చేసిన బిల్స్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. వీటిని పైన క్లిక్ చేయండి. వీటిపైన ఇక్కడ లెటర్ అని ఉంది కదా, ఆఫీస్ ఆర్డర్స్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అక్కడ చేసిన మనం బిల్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇది కాంపోజిట్ గ్రాంట్కి సంబంధించింది. ఇక్కడ కింద అప్రూవ్ ఆర్ రిజెక్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ అప్రూవ్ పైన క్లిక్ చేయండి. అప్రూవ్ పైన క్లిక్ చేసి దానికి రిమార్క్స్ రాసి అప్రూవ్ అని మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఈ విధంగా కన్ఫర్మేషన్ కోసం అడుగుతుంది. మళ్ళీ ఇక్కడ ఓకే ఉంది కానీ ఓకే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక సక్సెస్ఫుల్లీ సేవ్డ్ ఫర్ అప్రూవ్డ్ అంటే అప్రూవ్ అయిపోయింది. అప్రూవ్ అయిన తర్వాత ఇక్కడ ప్రింట్ పేమెంట్ అడ్వాన్స్ అని వచ్చింది కానీ దీనిపైన క్లిక్ చేయండి. పీపీఏ ఇది ప్రింట్ పేమెంట్ అడ్వాన్స్. ఇది మళ్ళీ పీపీఏ ఎక్స్పైరీ కూడా ఉంటుంది. ఈ విధంగా ఎక్స్పైరీ డేట్ కూడా ఇస్తారు. ఎక్స్పైరీ డేట్ ఇస్తారు. ఆ డేట్ లోపల మీరు ప్రింట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ప్రింట్ అనేది వస్తుంది. ప్రింట్ పైన క్లిక్ చేశాక కూడా చూపిస్తుంది P P A is valid up to ten days అని చూపిస్తుంది. ఈ విధంగా ఈ విధంగా ప్రింట్కి వెళ్తుంది. ఇది మీరు డైరెక్ట్ ఇక్కడ ప్రింట్ ఇస్తే సరిపోతుంది. ఎన్ని కాపీస్ అంటే అన్ని కాపీస్ ప్రింట్ ఇచ్చేసేస్తే పీపీఏ అనేది ప్రింట్ రావడం జరుగుతుంది. ప్రింట్ వచ్చిన తర్వాత దానిపైన స్కూల్ స్టాంప్ వేసి head master and S M chairman sign చేస్తే సరిపోతుంది. ఒకవేళ head master and senior teacher అయితే సీనియర్ టీచర్, ఒకవేళ head master complex head master అయితే కాంప్లెక్స్, ఈ విధంగా సైన్ చేసి బ్యాంక్లో ఇచ్చేస్తే వాళ్ళు with in one or two డేస్లో వాళ్ళే ఎవరికైతే ఎవరి పేరు పైన అయితే మనం పీపీఏ జనరేట్ చేసామో వాళ్ళ అకౌంట్కి క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా పీపీఏను మనం జనరేట్ చేయవలసి ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడింది అనుకుంటాను. Thank you for watching this video.